ఈవేళ ధర్మవ్యాధోపాఖ్యానంలో చివరి అంశమును కొనసాగించవలసి ఉన్నది. అనంతరము సత్య ద్రౌపది సంవాదం చెప్పుకుంటాము. తరువాత ఘోషయాత్ర ప్రారంభం అవుతుంది. కామ్యకవనానికి తీర్థయాత్రలు చేసిన తరువాత తిరిగి వచ్చారు పాండవులు. పాండవులు కామ్యకవనానికి చేరుకున్నారు అన్న వార్త తెలిసి వారిని చూడటం కోసం శ్రీకృష్ణ పరమాత్మ దయచేశాడు. శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి పాండవుల యోగక్షేమములు బహిరంగముగా కూడా తెలుసుకున్నాడో లేదో, తెలుసుకొనటం పూర్తి అయినదో లేదో, మార్కండేయ మహర్షి వచ్చాడు. మార్కండేయ మహర్షి వచ్చి పాండవుల శ్రేయస్సుకు అవసరమైన జ్ఞాన విషయములను ఆయన చెప్పటానికి సంసిద్ధుడై వచ్చాడు. అది గమనించే మార్కండేయ మహర్షి వచ్చిన వెంటనే వచ్చిన నారద మహర్షి, మీరేదో చెబుదాం అనుకుంటున్నారు, పాండవులకు ఉపయోగించే విషయాలు మీరు చెప్పవలసింది, మీకంటే ఉత్తములైనటువంటి వారు లేరు, వారిని అనుగ్రహించటానికి వచ్చారు కనుక అని నారద మహర్షి చెప్పాడు. నారద మహర్షి కోరినా వినవలసిన వాడు, ఆ వాక్యముల వల్ల ఫలమును పొందవలసిన వాడు ధర్మరాజు గారు. కనుక ధర్మరాజు గారు కూడా అలభ్యులైనటువంటి మహానుభావులు నా మీద అనుగ్రహంతో దయచేశారు, మాకు అవసరమైనటువంటి విషయములు ఏమి తమరు సెలవిస్తే మేము బాగుపడతామో ఆ విషయములు మీరు చెప్పవలసినది అని అడిగాడు. అడిగితే అనేక విషయములు మార్కండేయ మహర్షి సెలవిచ్చి ప్రసక్తానుప్రసక్తముగా వచ్చిన స్త్రీ మాహాత్మ్యము, స్వధర్మ ఆచరణము, మాతాపితరులలో ఎవరు విశిష్టులు, వారి సేవ చేయటం ఎందుకు అవసరము, చేసినందువల్ల ప్రయోజనం ఏమిటి, ఈ అంశములు వివరించవలసినది అని ప్రత్యేకించి ధర్మరాజు గారు ప్రశ్నిస్తే ధర్మవ్యాధోపాఖ్యానాన్ని వివరిస్తున్నారు. మనము చదివేటటువంటి చదువు, చెప్పుకునేటటువంటి మాటలు, చేసుకునేటటువంటి పనులు ఇవి కలిసి ఉంటే అంతకంటే ఆనందమైంది, అవసరమైనది మరొకటి ఉండదు. సరిగ్గా మనం మహాభారతంలో ఏ ఘట్టంలో ఉన్నామో దానికి పోలికైనటువంటి ఘట్టంలోకి ఈవేళ వచ్చాం.
లక్ష్మణయతీంద్రుల వారు ఎక్కడైనా ఉన్నారు అంటే అనంతరామయ్య ఎక్కడున్నాడో వారికి తెలుస్తూ ఉండాలి, వారిని గురించి అనంతరామయ్య తెలుసుకుంటూ ఉండాలి. కానీ హఠాత్తుగా చివరి క్షణం దాకా నాకు ఈ కార్యక్రమం ఎందుకో వాయిదా పడుతుంది అని, బహుశా వాయిదా పడాలి అని కూడా ఓ కోరిక మనస్సులో ఉన్నట్టుందని చేత వాయిదా పడుతుంది అని ఎదురు చూస్తూ వచ్చా. రైలు టిక్కెట్లు రిజర్వ్ చేశాక కూడా ఈ ప్రయాణం సాగదేమో అని అనుకుంటూనే వచ్చాను, కానీ వచ్చాం. అందువల్ల వారికి ముందర నేను తెలియచేయలేదు. ఇక్కడకు వచ్చాక కూడా ఈ ఎండలు ఇవి ఈ గొడవలో నేను ఫలానా చోట ఉన్నాను అని వారికి తెలియచేయలేదు. వారు నన్ను వెతుక్కుంటూ హైదరాబాద్ వచ్చి అనంతరామయ్య ఈ ఊళ్ళో ఉంటున్నాడని తెలిసింది, ఎక్కడ ఉంటున్నాడు అని అందరినీ వారు కనుక్కుంటున్నారు. రామబ్రహ్మం గారు ఎక్కడుంటున్నారో నాకు తెలియగా Andhra bank assistant general manager వారి నంబర్ తెలుసుకుని వారికి ఫోన్ చేశాను, కులాసాగా ఉన్నారు కదా అని. లక్ష్మణయతీంద్రుల వారు ఇప్పుడు ఎక్కడున్నారు అంటే ఈ ఊర్లోనే ఉన్నారు, మీరు ఈ ఊర్లో ఎక్కడో ఉన్నారని మీకోసం వారు 4 రోజుల నుంచి వాకపు చేస్తున్నారు అని వారు అన్నారు. మేము వారి దర్శనానికి వెళ్ళి, మేము ఈ కార్యక్రమం ఇక్కడ ఇలా చేస్తున్నాము, మీరు దయచేసి ఓనాడు ఆశీర్వదించాలి అంటే మళ్ళీ రేపు వెళ్ళిపోతున్నారు వారు ఎల్లుండి, ఇవాళ కాకపోతే రావటానికి వీలు లేదు, అందుకని మనల్ని అందరినీ అనుగ్రహించాలని సరిగ్గా అక్కడికి శ్రీకృష్ణ భగవానుడు ఎలాగ విచ్చేశాడో, మరి మార్కండేయ మహర్షి ఎలాగ విచ్చేశాడో అలాగే వారు దయచేశారు. లక్ష్మణయతీంద్రుల వారిని గురించి హైదరాబాదు వాసులకు నేను చెప్పవలసిన అవసరం లేదు. అయితే నా అదృష్టం ఏమిటంటే వారు విద్యార్థిగా ఉన్న దశలో కొంతకాలం వారికి నేను సహాధ్యాయిగా ఉండే అదృష్టము నాకు పట్టింది. వారి సుకృత విశేషము చేతను వారిదిగో ఇప్పుడు ఉన్నటువంటి స్థానంలో వారు ఉన్నారు, నేనేమో ఇలా ఉన్నాను. మరి మూర్తీభూత మధుర భక్తి అని సీతారామయతీంద్రుల వారి గురించిన ప్రసక్తి వచ్చినప్పుడల్లా నేను మనవి చేస్తూ ఉండేవాడిని. ప్రభుదత్త బ్రహ్మచారి గారు ఒకసారి గుంటూరు వచ్చి మేమిద్దరం వారి దర్శనానికి వెడితే మిమ్మల్ని బదరీలో చూశాను, హృషికేశంలో చూశాను అని మాట్లాడుతున్నారు. వీరిని వారు ఎప్పుడూ చూడలేదు నిజానికి. వీరు నవ్వుతున్నారు. నేను ఈయన ఎప్పుడు చూశారో ఎప్పుడు కలుసుకున్నారు అంటూ ఉంటే అప్పుడు చెప్పారు, మీరు సీతారామయతీంద్రుల వారిని చూసి ఉంటారు అని. వీరు లక్ష్మణయతీంద్రుల వారండి అని నేను అన్నాను. బాపు రే బాప్ అన్నారు ఆయన ఒక్కసారి ఇలాగ ఇచ్చేసి, అదే నేను వారే అనుకుంటున్నాను నేను అని వారు పూర్వాశ్రమంలో వీరికి వారు తండ్రి గారు కూడా అన్న సంగతి తెలిసి ఒక్కసారి కౌగిలించుకుని ఎంతో ఆనందించారు. ఈవేళ మన భారతదేశంలో ఆధ్యాత్మికమైన తేజస్సు బాగా ప్రకాశిస్తూ ఉన్నది అని చెప్పి అనటానికి యువకులైనటువంటి మహానుభావులు కొందరు ఆ ఉత్సాహంతో కేవలం ఆధ్యాత్మికమైన బలంతో కృషి చేస్తున్నారు అని కొందరిని గురించి చెప్పుకుంటూ ఉంటాం. అటు ఉడిపి నుంచి పెజావరు మఠాధీశ్వరులు విశ్వేశ్వర తీర్థుల వారు, కంచి నుంచి జయేంద్ర సరస్వతి స్వామి వారు, మరి మన ప్రాంతం నుంచి ప్రత్యేకించి నా చిన్న నారాయణ జీయర్ స్వామి వారు, శ్రీ లక్ష్మణ యతీంద్రుల వారు, ఇలాగా వీరు ఈ ప్రాకృతికమైన దేహం వయస్సు చిన్నదైనప్పటికీ కూడా అమోఘమైనటువంటి శక్తితోటి అపూర్వమైన కృషి చేస్తున్నారు, అందరినీ అనుగ్రహిస్తున్నారు, లోకోపకారకములైన ఎన్నో కార్యక్రమాలను అమలు పరుస్తున్నారు అని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. వీరు పెదముత్తేవి కేంద్రంగా, అక్కడ శ్రీకృష్ణాశ్రమం కేంద్రంగా, ఏలూరులో సత్యధర్మాశ్రమం అని ఒకటి ఉన్నది, ముముక్షు పత్రిక ఒకటి ఉన్నది. సీతారామయతీంద్రులు వారు పునాదులు వేసి సంకల్పించినటువంటి ఉత్తమ కార్యక్రమాలు అనేకమైన వాటిని వారు కొనసాగిస్తున్నారు. వారి వేళ అనుగ్రహ భాషణం చేయటం కోసం అనుగ్రహించారు. వారు వారి చేతను ఏది వివక్షితమో అది చెప్పి మనను అనుగ్రహించవలసిందిగా వారిని మీ అందరి తరఫున నేను ప్రార్థిస్తున్నాను. చాలా తొందర పని ఉన్నది, ఒక కొద్ది నిమిషంలో మాత్రమే వారు మాట్లాడతారు. అనంతరం మనము యథాపూర్వంగా మన కార్యక్రమం కొనసాగుతుంది.
ఓం అస్మద్గురుభ్యో నమః. ఆరాధ్నుమో యతీంద్ర శ్రీపదాబ్జే సత్వసిద్ధయే యద్రజోలేశ విక్షిప్తం సమస్తం చ రజస్తమః. ఓం అస్మద్గురుభ్యో నమః. నరరూపనారాయణులందరికీ నమస్కారం. హైదరాబాద్ నగరంలో భారత గోష్ఠి జరుగుతున్నది. మా మిత్రుడు చిరంజీవి ఏలూరిపాటి అనంతరామయ్య భారత ప్రవచనం చేస్తున్నారు అని నాకు విజయవాడలోనే తెలిసింది. ఇక్కడికి రాగానే ఎక్కడ జరుగుతున్నది ఈ గోష్ఠి, అనంతం ఎక్కడున్నాడు అని నేను నలుగురిని కనుక్కుంటున్నాను. ఇంతలో మా రామబ్రహ్మం గారు వారు వచ్చి మీరు కూడా అక్కడికి రావాలి, జరుగుతున్నది భారత గోష్ఠి, శ్రోతలు మీ వంటి భాగవతోత్తములు, ప్రవచనం చేస్తున్నవాడు చిరంజీవి అనంతరామయ్య, ఇక అక్కడికి వెళ్ళకపోతే ఎక్కడికి వెళ్ళాలి ముందుగా నిర్ణీతములైన కొన్ని కార్యక్రమాలు బాధ్యతలు ఉండటం చేత ఉన్న 4 రోజులు పూర్తిగా ఈ మీతో అన్వయించుకునే అవకాశం లేకపోయిందన్న బాధ. కానీ ఈ మాత్రమైనా వచ్చి కొద్దిసేపు అయినా మీతో గడపగలగటం ఒక మహాభాగ్యం అనిపించింది. పూజ్య పూజ వ్యతిక్రమ దోషం అని అంటాడు కాళిదాసు రఘువంశంలో. పూజింపబడదగిన సన్నివేశం చోట ఉన్నప్పుడు తగినంత గౌరవ ప్రతిపత్తులతో అక్కడికి వెళ్ళి ఆరాధించుకోకుండా మనం నిర్లక్ష్యం చేసినట్లయితే అది చాలా పెద్ద దోషము అని. ఇక్కడ రాకుండా వెళితే ఆ దోషానికి నేను పాలయ్యేవాడిని. ఆ అవకాశం నాకు, ఆ దోషం రాకుండా నేను నన్ను కాపాడుకునే అవకాశం కల్పించిన చిరంజీవి మా రామబ్రహ్మం గారిని కూడా ముందు ప్రధానంగా ఆశీర్వదిస్తున్నాను. భారతం ఇక్కడ వింటున్నారు మీరందరూ. రాజరాజ నరేంద్రుడు ఒక మాట అన్నాడు, ఇవి ఏను సతతంబునాయటకరం విష్టంబులైయుండు పాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పదాబ్జధ్యాన పూజా మహోత్సవము సంతత దానశీలతయు శశ్వత్ సాధు సాంగత్యము. ఈ 5 లక్షణాలు మాత్రం ఎప్పుడూ నన్ను విడవకుండా ఉంటాయి అని తన జన్మకు సార్థకత చేకూర్చే లక్షణములుగా ఈ ఐదింటిని చెప్పాడు. భూదేవకుల అభితర్పణ మహీయ ప్రీతియం, కేవలము ధర్మ తత్వ విజ్ఞానమునకు, విజ్ఞాన ఆర్జనకు, ఆ విజ్ఞాన వినిమయమునకు జీవితములను అంకితం చేసుకున్న వారు ఉంటారే, వాళ్ళకి తృప్తి కలిగించేట్టుగా వాళ్ళని ఆరాధించుకునే లక్షణం ఒకటి ఉంది ఆయనలో. రెండవది భారత శ్రవణాసక్తి ఉన్నదట. పార్వతీపతి పదాబ్జ ధ్యాన పూజా మహోత్సవం ఉన్నదట. సంతత దానశీలత ఉన్నదట. శశ్వత్ సాధు సాంగత్యం ఉన్నదట. ఈ ఐదు ఎవరికి ఉంటే వాడి పేరు భారతీయుడు, కాకపోతే వాడు భారతీయతరుడు. ఏది భారతీయత అని ఎవరు అంటే నేను చెప్పాను, యథార్థమైన భారతీయత ఈ 5 అంశాలు ఉంటే ఉంది, లేకపోతే భారతీయుడు కాదు. వాటిల్లో భారత శ్రవణాసక్తి ఒక ప్రధానమైన అంశం. భారతంలో ఏమున్నది అని ఎక్కడ ఏది ఉన్నా అది ఇందులో ఉన్నదే, ఇందులో లేనిది ఎక్కడా ఏదీ లేదు అన్నాడు వ్యాసుల వారు. ఆ ఒక్క మాటని తీసుకుని నన్నయ్య భట్ అంటాడు, ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబని, అధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతి శాస్త్రంబని, కవి వృషభులు మహాకావ్యమనియు, లాక్షణికులు సర్వలక్ష్య సంగ్రహమని, ఐతిహాసికులు ఇతిహాసమనియు, పరమ పౌరాణికులు బహు పురాణ సముచ్చయమని మహి కొనియాడుచుండ వివిధ వేద తత్వవేది వేదవ్యాసుడు ఆదిముని పరాశరాత్మజుండు విష్ణు సన్నిభుండు విశ్వజనీనమై బరగుచుండ చేసే భారతంబు. ఇక్కడ ఉన్నదే ఎక్కడైనా ఉన్నది, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు అని చెప్పిన మాటకి వ్యాఖ్యానప్రాయమైంది ఈ పద్యం అనిపిస్తుంది. అటువంటి మహాభారతాన్ని మనం వినాలి. రాజరాజు కూడా నన్నే అదే అడిగాడు. మునినుత కృష్ణద్వైపాయన ముని వృషభాభిహిత మహాభారత బద్ధ నిరూపిత అర్థం ఏర్పడ తెలుగున వచయింపు అధిక ధియుక్తి రచయింపు అన్నాడు. అది వినాలనుంది అన్నాడు. శ్రవణ భక్తి అన్నిటికన్నా మొట్టమొదటిది. మనది వినే అధ్యయన ప్రవృత్తి కానీ చదువుకునేది కాదు. ఇప్పుడు చదువు కొనుట ఈనాడు ఉన్నది. డొనేషన్స్ కంటే చదువు కొంటున్నాం మనం. వాడు చదువు కొనుచున్నాడు అంటే యాక్చువల్గా కొనుక్కున్నాం, మనం పర్చేస్ చేస్తున్నాం ఎడ్యుకేషన్. ఆ దుస్థితి దేశంలో లేదు. ఎప్పుడు మనంతా వినే విద్య. ఆ విధమైనటువంటి శ్రవణం ఎవరి వల్ల చేయాలి? విద్వాంసుల వల్ల వినాలి మనం. ఎవడు విద్వాంసుడు? విద్యకు 4 దశలట: అధీతి, బోధ, ఆచరణ, ప్రచారము అని 4 దశలు. భట్టహర్షుడు నైషంలో చెప్తాడు, అధీతి బోధ ఆచరణ ప్రచారణ. ముందు అధ్యయనం చేయాలి, పెద్దల దగ్గర వినాలి. విన్న విషయాన్ని బోధ అంటే ఇతరులకు చెప్పడం కాదు, బుధ అవబోధనే అని బోధస్తదర్థావగతి, చక్కగా వంట పట్టించుకోవడం అంటాము మన తెలుగులో. అవగతం చేసుకోవాలి, బాగా అర్థం చేసుకోవాలి.
అనంతరం దానిని జీవితంలో అనువర్తింపజేసుకోవాలి, దాని అనుసారంగా ఆచరించాలి. ఈ మూడు అయిన తరువాత 10 మందికి దాని గురించి చెప్పాలి. అధీతి, బోధ, ఆచరణ, ప్రచారం. ఇప్పుడు ఆచరణ లేని ప్రచారం ఉంది చూడండి, వేశ్యోత్త పతివ్రత ధర్మము అన్నారు పెద్దలు. కొంచెం పరుషంగా అన్నా సత్యం. తన జీవితంలో ఆచరించని ధర్మాన్ని లోకానికి చెప్పే అధికారం ఎవరికి లేదు. అంటే గాఢమైన శీలం లేదన్నమాట, ఆర్జవం లేదన్నమాట. ఆ ఆర్జవానికి మన వాళ్ళంత ప్రాధాన్యం ఇచ్చారు, రుజుత్వానికి అంత ప్రాధాన్యం ఇచ్చారు. ఇప్పుడు అనంతరామయ్య దీన్ని చెప్తున్నారు అంటే నాకు అనంతరామయ్య ఈనాడు తెలియటం కాదు, అప్పటికి ఇంత ఒళ్ళు కూడా ఉండేది కాదు రెండు మనిషి. మేము ఇద్దరూ ఇంత ఒళ్ళు పరిచిన వాళ్ళం కాదు అప్పటికి. నాకన్నా దాదాపు 6 సంవత్సరములు చిన్నవాడు ఆయన. పెద్దవాళ్ళు ఏదో నేను యువకుడిని అంటున్నాడు. ఆశ్రమం తీసుకున్న రోజులకి కుర్రవాళ్ళం కదా అని అనుకుంటే ఇప్పటికీ మేము కుర్రవాళ్ళమని అనుకుంటూ ఉంటాం. మా ఇద్దరికీ కూడా వయసు వస్తుందని స్పృహ ఉండదు. విద్యార్థిగా కొవ్వూరు సంస్కృత కళాశాలలోకి ఆయన వచ్చేటప్పటికీ నేను కూడా అక్కడ ఉండటం, మేమిద్దరం కలిసి దాదాపు 6 సంవత్సరాలు అక్కడ ఆ గురుకులంలో అధ్యయనం చేయడంతో పాటుగా ఆనాటి నుండి ఈనాటి వరకు నిత్య సాన్నిహిత్యం ఉంది మాకు. వెనుక పూర్వాశ్రమంలో ఉండగా తమ్ముడు అంటే అన్న అనుకునేవాళ్ళం. ఈనాడు మీరు మీరు ఆయన గౌరవిస్తున్నాడు కాషాయ వస్త్రం యొక్క రంగుని బట్టి. అతడే నేను, నేనే అతడు అనే అంత సాన్నిహిత్యం మా ఇద్దరిది. ఏదైనా ఒక పుస్తకం రాసిస్తే తానే నేనైనా అనంతునికే నేను రాసి ఇచ్చేవాడిని పుస్తకం సంతకం చేసేసుకో. ఈ సాన్నిహిత్యం వల్ల అతని గురించి నేను చెప్పగలుగుతున్నాను అతడు విద్వాంసుడు అని. ఊరకే ఏదో మర్యాదకు ఉపన్యాసంలో ఎక్కడైనా ఏదో మంచి మాటల నుండి చెప్పడం అది కాదు, ఆ విధంగా చెప్పడం నేను కాచి వడబోసి చెప్తున్నాను. నేను తన జీవితాన్ని ధర్మ ప్రబోధానికి అంకితం చేసుకున్నవాడు. గృహస్థుడు ఆయన, భార్య ఉన్నది, బిడ్డలు ఉన్నారు, సంసారం గడవాలి నిజమే, దానికి ఏదో ఒక ఉపాధి ఏర్పాటు చేసుకుని చేస్తున్నారు. కానీ అంతటితో ఆగకుండా జీవిత పరమార్థంగా మన భారతీయ సంస్కృతికి మూలకందములైన పురాణ వాంగ్మయమంతను కూడా ఆంధ్రులకు వ్యావహారిక వచనంలో అందించాలి అన్న పట్టుదల పెట్టి దీక్షగా ఒక తపస్సుగా చేస్తున్నటువంటి ఆదర్శ వ్యక్తి అనంతరామయ్య.
దానికి అతను ఎంత పరిశ్రమ చేస్తున్నాడు అన్నది నాకు తెలుసు. ఏదో కొన్ని మాటలు విన్న మీకు ఇంకా పూర్తిగా అవగతమయ్యే అవకాశం లేదు. అది ఎంత శ్రమ పడితే ఆయన చేస్తున్న కృషి జరుగుతుందో బాగా తెలిసిన వాళ్ళలో నేను ఒకరిని. అందుకని ఆ ధైర్యంతో మీ ముందు చేస్తున్నాను. అంత పరిశ్రమ దేనికి చేయాలి? ఇది కేవలం ఆర్థికంగా ఉపయోగిస్తుంది, దీనివల్ల ఏదో కొంత లబ్ధి కలుగుతుంది, కలిగితే కలగవచ్చు కాక అది ఆనుషంగిక ప్రయోజనం. ఈనాడు ఇక్కడ ప్రవచనం చేస్తుంటే ఎవరైనా కానుకలు సమర్పించవచ్చు గాక అది ఆనుషంగిక ప్రయోజనం. కానీ ఏ రోజు హారతి బళ్ళలో ఎంత డబ్బులు వస్తాయని లెక్క పెట్టుకు చెప్పేవాడు చెప్పడానికి పనికిరాడు. ఆ రకమైన ప్రవృత్తి ఉన్నవాడు ప్రబోధకుడు కాలేడు. ఆ ప్రవృత్తి ఉంటే ఆయన ఈ పాటికి ఇంకా చాలా సంపాదించి ఉండును. కాకుండా కేవలం ధర్మ ప్రచారానికి తన జీవితంలో 6వ భాగాన్ని అంకితం చేసిన అప్పారావు గారి శిష్యులం కనుక మేము ఆ విధంగా కొంత సమయాన్ని నిత్యము కూడా నిష్కామంగా ధర్మ ప్రచారానికి మనం వెచ్చించాలి అనేటువంటి దీక్షగా కృషి చేస్తున్నటువంటి వ్యక్తి అనంతరం. అటువంటి వ్యక్తి దొరకటం మీకు చాలా అదృష్టమే. ఇక్కడ ఎందరు ఉన్నారు అనే ప్రసక్తి నాకు లేదు. నన్ను ఎవరో ఒక విషయాన్ని గురించి మీకు చెప్పాలంటే కూడా నేను చెప్పాను, వేల కొద్దీ వందల కొద్దీ మాకు శ్రోతలు అక్కర్లేదు, 18 మందులు నాకు సంతకాలు చేసి ఇవ్వండి. ఆ 18 మంది మాత్రం మొత్తం ఎన్నాళ్ళు మనం ప్రవచనం గోష్ఠి పెట్టుకుంటే అన్నాళ్ళు కూర్చుంటాము, వింటాము, నోట్స్ రాసుకుంటాము, శ్రద్ధగా దాన్ని వినియోగించుకుంటామని చెప్పి నిక్కచ్చిగా నాకు మాట ఇవ్వండి, నేను వచ్చేసాను. చాలు, 18 9 మంది చాలు. గులకరాళ్ళు ఎన్నో ఎందుకు, రత్నాలు జాతి రత్నాలు 3-4 చాలు. శ్రద్ధ ఉన్నవాడు నలుగురు చాలు. ఇక్కడ మీరు కూర్చున్న వాళ్ళు ఎంతమంది అయిన సంఖ్య కాదు నాకు కావాల్సింది, ఆయనకు కావాల్సింది. ఈ కూర్చున్న వారందరి మీద ఆయన ఒక ముద్ర వేయగలిగి ధర్మాన్ని గురించినటువంటి ఒక నిష్ఠ మీలో ఉన్నదాన్ని ఆయన రెచ్చగొట్టి దాన్ని బాగా ప్రజ్వలింపజేయగలిగితే ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక ధార్మిక సంస్థ అయి ఈ ధర్మ ప్రచారం అనే మహాయజ్ఞంలో మన జీవితాన్ని సమిధలుగా చేస్తాం. విభూతి ధరిస్తున్నారే, విభూతి అంటే ఏమి? ధార్మికమైన యజ్ఞమునందు సమిధలుగా మనని మనము చేసుకోవాలి. ఈ వ్యక్తిగతమైనటువంటి పరిమిత స్థితి అనే దాన్ని దాంట్లో హోమం చేస్తే మిగిలేటువంటి విభూతి భూతి ఐశ్వర్యం యథార్థంగా ఆ విధంగా మనని మనం అంకితం చేసుకుంటే మిగిలే దాని పేరు ఐశ్వర్యము. అదే విభూతి. ఇప్పుడు మనం విభూతి ధారణలో ఉన్న రహస్యమైనది, అది యథార్థమైన ఐశ్వర్యం. ఆ విధంగా మన జీవితాలు మలుచుకునేందుకు తగినటువంటి నిష్ఠ మీలో ఈ ధర్మ ప్రబోధం వల్ల కలగాలి. ఆ కలిగించగలిగిన నైపుణ్యం ఆయనకుంది, అట్టి శ్రద్ధ మీకుంది. శ్రద్ధ అంటే సామాన్యంగా ఆసక్తి, ఇంట్రెస్ట్ అనుకుంటున్నాం.
శాస్త్రవాక్యమునందలి అచంచలమైన అపారమైన విశ్వాసమునకు శ్రద్ధ అని పేరు. ఆ శ్రద్ధ లేకపోవడం చేతే మనం తగినంత ప్రయోజనం పొందలేకపోతున్నాం. అశ్రద్ధానాహ పురుషాః ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మని అంటాడు గీతలో స్వామి. చేత గుంటూరులో కూడా ఆయన రామాయణ ప్రవచనం చేస్తుంటే అక్కడ వెళ్ళినప్పుడు నేను వాళ్ళతో వాళ్ళు చేశాను, మీరు ఎలాగూ వింటున్నారో అనేది శ్రద్ధగా వినండి, దాని ప్రయోజనాన్ని పూర్తిగా పొందండి. అదే మీకు మనం చేస్తున్నా. ఇంతకంటే నేను ఎక్కువగా మీతో చెప్పవలసింది లేదు. భారతం భారతీయ ధర్మానికి ఒక సమగ్రమైనటువంటి ఒక నిధి అది. అందులో లేనిది మనకి ఎక్కడా దొరకదు. ముఖ్యంగా వనపర్వం చదువుతున్నారు, అందులో ఎన్నెన్ని ధర్మాలు, మన జీవితంలో మనకు వచ్చే ప్రతి సమస్యకి పరిష్కార మార్గం మనకు కనపడుతుంది. అందులో ఎప్పుడు ఏం చేయాలి, ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఏ రకంగా మనం ప్రవర్తించాలి, ప్రతి వ్యక్తికి వచ్చే ప్రతి సన్నివేశానికి సమాధానం అందులో దొరుకుతుంది. సమన్వయం చేసుకోవాలి. చేత మీరందరూ శ్రద్ధగా శ్రవణం చేసి పరిపూర్తిగా, మొన్న అన్నారు ఆయన, ఇక్కడికి అరణ్య పర్వంలోకి వచ్చాము, బాగా వివరంగా చెప్పుకుంటున్నాము, సమయం పడుతోంది అని. ఊరకే పరుగులు ఎత్తి తొందరగా పూర్తయింది అనిపించుకోవడం కన్నా ఎంత చెప్పుకున్నా చెప్పుకున్న కొంత సమగ్రంగా చెప్పుకుంటే దాని ప్రయోజనం మనం ఎక్కువ పొందుతాం. అంచేత అయిందా లేదా అన్న ప్రసక్తి కాదు, చెప్పవలసిన విషయమంతా అయిందా లేదా అనేది ప్రధానమైన విషయం. పూర్తిగా ఎవరూ చెప్పలేరు. అవకాశం ఉన్న మేరకు సమయంలో వీలైనంత సమగ్రంగా ఆయన్ని చెప్పమని కోరుతున్నాను, మిమ్మల్ని వినమని కోరుతున్నాను. ఇందులో ఈ రెండు మాటలైనా మీకు మనవి చేసి మీ రూపంగా ఉన్నటువంటి ఈ సదస్య పరమేశ్వరునికి నమస్కారం చేస్తూ, ఒక సన్యాసిగా ఈ భారత శ్రవణ ఫలం మీకు సమగ్రంగా సంపూర్ణంగా కలగాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తున్నాను. వాసుదేవ వాసుదేవ వాసుదేవ. ఈనాడైనా ప్రవచనాన్ని పూర్తిగా ఉండే అవకాశం లేక ఒక చోట వేరే కార్యక్రమం ఉండటం చేత సెలవు తీసుకుంటున్నందుకు మన్నించవలసిందే అని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. మా సోదరుని కూడా అదే కోరుతున్నా.